దైవానుసంధానంతో భయం వదిలిపోతుంది. భయం మిమ్మల్ని నిరంతరాయంగా వెంబడిస్తుంది. దైవానుసంధానంతో భయం విడిపోతుంది. మరి దేనివల్ల కాదు. ఎందుకు ఆలస్యం? యోగం ద్వారా మీరు ఆయనతో అనుసంధానాన్ని ఏర్పరచుకోవచ్చు. మరే దేశము ఇవ్వనిది భారతదేశం ఇవ్వగలిగినది ఒకటుంది. నేను ప్రతిదానికి మా గురుదేవులు స్వామి శ్రీ యుక్తేశ్వర్ గారికి రుణపడి ఉంటాను. అన్ని విధాలుగా ఆయన సద్గురువు. ఆయన జ్ఞానాన్ని అనుసరించడం వల్లే పాశ్చాత్యంలో నా పనిలో విజయవంతుణ్ణి కాగలిగాను. ఆయన అన్నారు, నువ్వు ఏం చేసినా ఇంతకు మునుపు వేరెవ్వరూ చెయ్యనంత బాగా చెయ్యడానికి ప్రయత్నించు అని. మీరా ఆలోచనను గుర్తుంచుకుంటే మీరు సఫలత పొందుతారు. చాలామంది ఇతరులను అనుకరిస్తారు. మీరు మీరుగా ఉండండి. మీరేం చేసినా బాగా చెయ్యండి. మీరు ఎరుకతో దేవుడితో అనుసంధానంలో ఉన్నప్పుడు ప్రకృతి అంతా మీతో కలిసి ఉంటుంది. మనం తరచుగా మనకి మనం ముందుండాలని అనుకుంటాం. కానీ మనం మన ఆనందంలో ఎల్లప్పుడూ ఇతరులను కలుపుకోవాలి. మన హృదయపు మంచితనంతో మనం పని చేయగలిగినప్పుడు మనం అంతటా పరస్పర సహకారం అనే స్ఫూర్తిని విస్తరింపజేస్తాం. 1000 మంది ఉన్న సమాజంలో ప్రతి ఒక్కరూ ఈ విధంగా ప్రవర్తిస్తే ప్రతి ఒక్కరికి 999 మంది స్నేహితులుంటారు. కానీ సమాజంలో ప్రతి ఒక్కరూ వేరే ఇతరులకు శత్రువులా ప్రవర్తిస్తే ప్రతి ఒక్కరికి 999 మంది శత్రువులవుతారు. ఇతరుల హృదయాలను మీ ప్రేమశక్తితో జయించడం అన్నది ఈ జీవితంతో మీరు గెలవగల అత్యుత్తమమైన విజయం అవుతుంది. ఎల్లప్పుడూ ఇతరుల గురించి ముందుగా ఆలోచించడానికి ప్రయత్నించండి. ప్రపంచం మొత్తం మీ పాదాల దగ్గర ఉంటుంది. యేసు గొప్పతనం అది. అందరి కోసం ఆయన బతికాడు, మరణించాడు. తమ గురించి తాము మాత్రమే ఆలోచించే ప్రాపంచిక శక్తి ఉన్న పెద్ద మనుషులను మనం తొందరగానే మర్చిపోతాం. కానీ ఇతరుల కోసమే పూర్తిగా జీవించే వాళ్లను మనం ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుంటాం. రాజాదిరాజు యేసుకు తాను భూమి మీద బతికున్న కొద్ది కాలంలో బంగారు సింహాసనం లేదు. కానీ 20 శతాబ్దాలుగా లక్షలాది మంది ప్రజల గుండెల్లో ప్రేమ సింహాసనం మీద ఆయన విరాజిల్లుతున్నాడు. మనకి కావలసిన అత్యుత్తమ సింహాసనం అది. Thank you.